రెండు లక్షల మూడు లక్షల మెజార్టీ ఉంచడానికి మనకు గిరిజన మంచి చేసినా చూసుకోండి అన్నట్టుగా తప్ప చేసింది ఏం లేదు. దయచేసి మీరు అర్థం చేసుకొని మరీ మన కార్యకర్తలందరూ మనం కాబట్టి ఇప్పుడు తెలుసుకున్నాం. ఇక మరీ తెలుసు కూడా మళ్ళీ కాంగ్రెస్ ఓటేస్తే బాత్రూమ్ వచ్చినాయి, మరో రేషన్ బియ్యం తినండి, మరో వైకుంఠ ధామాలు వచ్చినాయి. దాని మీద మీరు ఒక చిన్న సమాధానం ఇస్తాను. మీరు కూడా పది సంవత్సరాలు బీజేపీ ఎన్ని రకాల కృషి చేస్తుందో మీకు అందరికీ తెలుసు. ఇవాళ రిజర్వేషన్లు పెంచడానికి నరేంద్ర మోడీ గారు చేరుకునే అవకాశాలు కూడా మీకు కనబడతా ఉన్నాయి. కేటాయింపులు చేసుకుంటాం. ఇక చూస్తా ఉన్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్ బాగున్నారనేటువంటి ఈ ఎలక్షన్లో భాగంగా ఎలక్షన్ ఎలక్షన్లో మనము మీకు తెలుసు, మన టైగర్ అరవింద్ అంటే మాట.
ఈ గిరిజన ఇందూరు పార్లమెంట్ విస్తృత సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న నుంచి ప్రచారం చాలా అయింది. ఇప్పుడు కూడా హెలికాప్టర్ లో మన డాక్టర్ లక్ష్మణ్ గారు ప్లస్ మన చంద్రశేఖర్ జీ గారు, మన సంఘటన మహామంత్రి, అలాగే మురళీధరరావు గారు ఇద్దరు వస్తు ముగ్గురు వస్తున్నారు. అర్జెంట్ రమ్మని చెప్పి హెలికాప్టర్ దగ్గర రమ్మని ఫోన్ వచ్చింది. వాళ్ళు ఆల్రెడీ హైదరాబాద్కి ఫ్లై అయ్యారు. కాబట్టి దయచేసి నన్ను అన్యదా భావించద్దు. ఎందుకంటే గత ముప్పై ఏళ్ళ నుంచి నేను రాజకీయం చేస్తున్నా. నా గిరిజన బంధువులు, ముఖ్యంగా లంబాడా సోదరులందరూ కూడా నిత్యం ఏ చిన్న ఇష్యూ వచ్చినా ఏదొచ్చినా కానీ నేను మీతోని మీరు నాతోని కలిసి ఉన్న రోజులు ఉన్నాయి. ఇది రాబోయే ఎన్నికలు అనేది, ఎందుకంటే ఒకప్పుడు గుట్టలు గుట్టలు నమ్ముకున్న మనం, ఎంతో గుట్టల్లో దొరికే ఫలాలు తినే మనం, ఇలా గర్వంగా మన తల్లిదండ్రులు, మన పూర్వీకులు శివరామ మహారాజ్ గారు, అట్లాగే జగదాంబ మాయి, రామారావు మహారాజు యొక్క ఆశీర్వాదంతో ఇలా జాతి జాతి ఎవరి దగ్గరికి పోయినా పోలీస్ డిపార్ట్మెంట్ పోతే కానిస్టేబుల్ నుంచి డిఐజీ దాకా మన బంజారా బిడ్డలు, ఎస్టీ బిడ్డలు ఉన్నారంటే అలాగే ఒక హాస్పిటల్ పోతే డాక్టర్లు, నర్సులు అందరూ కూడా, అట్లాగే ఒక పోలీస్ స్టేషన్ పోతే ఎక్కడ పోయినా, ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పోయినా ఎక్కడ పోయినా నాకు ఆనందం అనిపిస్తుంది. రాష్ట్రం నలుమూలలు ఎక్కడ పోయినా వచ్చి సార్ నేను పలానా తాండా, పలానా నాయకుని, పలానా రాథోడ్ని, పలానా బిక్యా కొడుకును, నేను పలానా పరశురాం కొడుకును అని చెప్తుంటే ఆనందం వేరుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మన పిల్లలు ఇలా అమెరికాలో మిగతా దగ్గర కూడా మంచి పొజిషన్ లో ఉన్నారు అంటే అది సేవాలాల్ మహారాజ్ గారి గురించి ఆలోచన. అట్లాగే అట్లాగే మన యొక్క నరేంద్ర మోడీ కూడా ఈ రోజు ఎట్లయితే సేవాలాల్ మహారాజ్ గారు మన మన జాతిని మేల్కొల్పారో, నరేంద్ర మోడీ కూడా మొత్తం మన దేశాన్ని మేల్కొల్పుతున్నాడు. మరి అలాంటి వ్యక్తికి మనం మద్దతు నిలపాల్సిన అవసరం ఉంది. ఇలా న్యాయానికి అన్యాయానికి మధ్య జరుగుతున్న యుద్ధం ఇది, ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఇలా నేను ఉదాహరణ చెప్తాను. నేను ఎస్టీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు, ఎస్సీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు. ఎవరైతే నాయకుడు నరేంద్ర మోడీ అగ్రవర్ణాల్లో ఉన్న ఆర్థికంగా వెనుక ఉన్న వాళ్ళకే పది శాతం రిజర్వేషన్ ఇచ్చిండు. అలాంటిది ఇలా మనకు రాష్ట్రపతిగా ఒక గిరిజన బిడ్డని, ఆడబిడ్డని కూర్చోబెట్టిండు. మొన్నటిదాకా రాష్ట్రపతిగా ఒక దళిత బిడ్డని కూర్చోబెట్టిండు. తాను ముందు ఓబీసీ మోర్చా ఒక ఛాయ అమ్ముకునేవాడు ప్రధానమంత్రి అయ్యాడు. ఇలా కేంద్ర కేబినెట్ లో ఇరవై ఏడు మంది ఓబీసీలు, పదిహేను మంది దళితులు, అలాగే తొమ్మిది మంది గిరిజన బిడ్డలు ఇవాళ మన బంజారా బిడ్డలు, గిరిజన బిడ్డలు మంత్రులు, కేంద్ర మంత్రులుగా ఉన్నారంటే అది ఒక భారతీయ జనతా పార్టీకి సాధ్యమని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ చెప్తున్నా, దేశానికి సైనికుడు ఎంత అవసరమో, వ్యవసాయానికి రైతు ఎంత అవసరమో, ఇంటికి తల్లి ఎంత అవసరమో, ఈ దేశానికి నరేంద్ర మోడీ కూడా అంతే అవసరము. కాబట్టి అలాంటి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని మనం బలపరచాల్సిన అవసరం ఉంది. ఆ నరేంద్ర మోడీ నాయకత్వం కోసం గిరిజన జాతి జాతి కూడా ఇవాళ నరేంద్ర మోడీ ఎప్పుడు ఉండాల్సిన అవసరం ఉంది. కమలం పువ్వు ఓటు వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకుడు కూడా ఈ రోజు మొత్తం జాతి కూడా నరేంద్ర మోడీ ఎమ్మటి ఉండాల్సిన అవసరం ఉంది. పౌరాదేవిలో ఏడు వందల కోట్లతోని పెద్ద టెంపుల్ కడుతున్నారు. మొన్ననే మన ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారు వద్ద రామారావు మహారాజ్ విగ్రహాలు ఇవాళ మన యొక్క ప్రాంతాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను మీ అందరికీ కోరుతున్నాను, ఈ ఎన్నికల్లో, ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి తెలుసు, గిరిజన బిడ్డలు, బంజారా బిడ్డలు, లంబాడ బిడ్డలు ఎప్పుడు కూడా, ఆదివాసీ బిడ్డలు కూడా ఎప్పుడు కూడా నీతి నిజాయితీ ఎప్పుడు ఉంటారు మీరు. కాబట్టి నేను మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి చేతులు దండం పెట్టి చెప్పేది ఒకటే, రాబోయే ఎన్నికల్లో ప్రతి తాండాలో ఒక ఉద్యమం లాగా ఇలా బయట అందరం కూడా మేము మొన్న నుంచి ఓ పదిహేను ఇరవై ఏళ్ళ నుంచో జై శ్రీరామ్ అంటున్నామేమో, కానీ నా గిరిజన బంజారా బిడ్డలు ఎప్పటి నుంచో ఎక్కడ కలిసినా రామ్ రామ్ తప్ప వేరే మాట్లాడే మాట్లాడే జాతి ఇది. అలాంటి జాతి అలాంటి జాతి ఇలా రాముడి పేరు మీద నడుస్తున్న దాని మీద ఇలా జీవన్ రెడ్డి మిగతా వాళ్ళు మాట్లాడుతూ నిన్న రాముడు జై శ్రీరామ్ అంటే ఏమొస్తుంది, అక్షరాలు తీసుకుంటే ఏమొస్తుంది మాట్లాడుతున్నారు. కాబట్టి నేను మొత్తం బంజారా జాతికి, ఎస్టీ గిరిజనులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఎన్నికల్లో మనందరం ఏకతాటిగా నిలబడి నరేంద్ర మోడీ లాంటి పదిహేనేళ్ళు ముఖ్యమంత్రి ఉండి పదిహేను దేశ ప్రధానమంత్రి ఉంటే సొంత ఇల్లు లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు. ఈ దేశం కోసం మనకు సేవాలాల్ మహారాజ్ ఏమైనా ఉన్నాయా? రామారావు మహారాజ్ ఏమైనా ఉన్నాయా? అట్లాగే నరేంద్ర మోడీ కూడా ఈ భారత జాతి కోసం పుట్టిన బిడ్డ కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, వారికి మద్దతు నిలవాలని కోరుకుంటూ, నాకు ఎందుకంటే జిల్లా అధ్యక్షుడిగా కొన్ని బాధ్యతలు ఉన్నాయి కాబట్టి మీ అందరి దగ్గర క్షమించాలి. నేను మీతో పాటు కలిసి భోంచేద్దాం అనుకున్నా, కూర్చుందాం అనుకున్నా, కానీ హెలికాప్టర్ బయలుదేరిందని ఫోన్ వచ్చింది కాబట్టి వెళ్లాల్సిందిగా కోరుకుంటూ వేదిక మీద ఉన్న అందరికీ కూడా చెప్తున్నా, మరొక్కసారి జిల్లా అధ్యక్షుడు క్షమాపణ కోరుతున్నా. మీతో పాటు ఉండాల్సిన మళ్ళీ ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తారు కాబట్టి మీరు ప్రోగ్రాం నడిపియండి.